Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, కాలములు అన్న వెంటనే ఎండాకాలము, వర్షాకాలము, చలికాలము అని మనకి త్వరగా గుర్తుకొస్తుంది. కానీ ఆధ్యాత్మికంగా పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి కాలములు అనేటువంటి ధ్యానాంశం మీద మనము ఇది నాన్న అనేక విషయాలు నేర్చుకొనబోతుంటుండగా పరిశుద్ధాత్మ దేవుడే మనకు కృప అనుగ్రహించి అర్థం చేసుకోవటానికి సహాయం చేయునుగాక. ఆమెన్. కాలములలో ఏడు అవేవనగా మునుపటి నిత్యము, దూతల కాలము, అమాయకత్వపు కాలము, పూర్వకాలమందున్న లోకము, ప్రస్తుతపు దుష్టయుగము, రాబో యుగము లేక వెయ్యి సంవత్సరముల పరిపాలన, కడపటి నిత్యము. మొట్టమొదటిగా మునుపటి నిత్యము, తొంభైవ కీర్తన రెండవ వచనము. మునుపటి నిత్యము అనున్నది ఏదియో సృష్టింపబడుటకు ముందు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుడుగా ఉండిన కాలము. దేవుడు ఒక్కడే అయినప్పటికీ ఆయన మూడు వ్యక్తిత్వములు గలవాడు. వారు ఒక్కొక్కరు ప్రత్యేకముగా క్రియ చేయగలవారై ఉన్నారు. తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ యొక్క సహజ గుణములు. వారు సృష్టింపబడని వారు, నిత్యమైన వారు. వారు మునుపటి నిత్యము నుండి కడపటి నిత్యము వరకు నిరంతరము నిలిచి ఉన్నారు. అందువలననే దేవుని గురించి నిత్యదేవుడు అని మనము చెప్పుచున్నాము. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి, సర్వజ్ఞాని, దేవుడు పరిశుద్ధుడు. ఆయన ప్రేమాస్వరూపి. ఆయన తనలో తాను జీవము కలిగి ఉన్నాడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నిత్యముగా ఉండువారు అని చూపుటకు లేఖనములలో నుండి కొన్ని వాక్యాధారములు. తండ్రి ఆదికాండం ఇరవై ఒకటి ముప్పై మూడు, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఏడు, తొంభైవ కీర్తన రెండవ వచనం, నూట ఆరవ కీర్తన నలభై ఎనిమిదవ వచనము, యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. కుమారుడు యోహాను సువార్త ఒకటి ఒకటి, కొలసి ఒకటి పదిహేను వచనం నుండి పద్దెనిమిది. పరిశుద్ధాత్మ మెల్కీసెదెకు హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి నుండి మూడు, తొమ్మిది, పద్నాలుగు. తండ్రి యొక్క గుణములు. ఆయన తన్ను తాను బయలుపరచుకొనుటకై సమస్తమును సృష్టించెను. ఆయనే సృష్టి యావత్తుకు తండ్రి అయ్యున్నాడు. రోమ ఒకటి ఇరవై, హెబ్రీ రెండు పది. ఆయన జీవపు ఊట అయి ఉన్నాడు. ముప్పై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనము. ఆయన సమస్త మేలులకు ఊట అయి ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటి పదిహేడు. ఆయన మార్పులేనివాడు. మలాకి మూడు ఆరు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు నాలుగు.
కుమారుని యొక్క గుణములు. ఆయన దేవుని వాక్యము అని పిలువబడువాడు. ఆయన ద్వారా సర్వమును సృజింపబడెను. యోహాను ఒకటి ఒకటి మూడు, కొలసి ఒకటి పదహారు. ఆయన తనను సంపూర్ణముగా తండ్రికి అప్పగించుకొని అన్నిటిలోనూ ఆయనకు విధేయుడయ్యెను. హెబ్రీ పది ఏడు, ఫిలిప్పీ రెండు ఎనిమిది. ఆయన తండ్రి తత్వము యొక్క మూర్తిమంతమై ఉన్నాడు. హెబ్రీ ఒకటి మూడు నాలుగు. ఆయన నిన్న నేడు యుగయుగములకును ఒకటే రీతిగా ఉన్నవాడు. హెబ్రీ పదమూడు ఎనిమిది. ఆయన సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. కొలసి ఒకటి పదిహేను. పరిశుద్ధాత్మ యొక్క గుణములు. ఆయన తండ్రి కుమారుల యొక్క అదే సృష్టించు శక్తి గలవాడు. ఆదికాండం ఒకటి ఇరవై ఆరు. ఆయన మహోన్నతుడగు దేవుని యాజకుడు. ఆయన జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడు. హెబ్రీ ఏడో అధ్యాయం ఒకటి నుండి మూడు. యేసుప్రభువు పరలోకమునకు ఆరోహణమైన పిమ్మట ఆయన ఆదరణకర్తగా పంపించబడిరి. యోహాను పదహారు పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఆయన మనలను సర్వసత్యములోనికి నడిపించి మనలను పరిశుద్ధపరచువాడు. యోహాను సువార్త పదహారు పదమూడు, తెసలోనికులకు రాసిన రెండవ పత్రిక రెండు పదమూడు. ఆయన సంభవింపబోవు సంగతులను మనకు తెలియజేయువాడు. యోహాను పదహారు పదమూడు. మనుషుడు సృష్టింపబడుటకు ముందుగానే మునుపటి నిత్యములోనే మనుషుని యొక్క రక్షణ దేవుని చేత తీర్మానింపబడెను. ఎఫెసీ ఒకటి నాలుగు నుండి ఆరు. జగత్తు పునాది వేయబడక మునుపే కుమారుడు మనుషుని యొక్క రక్షణ కొరకు ముందుగా నియమింపబడి ఈ కడవరి కాలముల యందు ఆయన మన కొరకు ప్రత్యక్షపరచబడెను. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం. ప్రియులారా, వీటిని బట్టి మనము నేర్చుకోవాల్సినటువంటి నీతి బోధ, మనుషుని యొక్క జీవము అమూల్యమైనదియు అక్షయమైనదియునై ఉన్నది. నిత్య సంతోషము లేక నిత్య శిక్షను ఈ రెండింటిలో ఏదైనా ఒక దానిలో మనుషుడు ప్రవేశించును. దేవుడు మనుషుని ప్రేమించి అతని కొరకు నిత్య రక్షణను నియమించెను. మనము దీనిని గ్రహించి నిత్య సంతోషము కొరకు మనలను మనమే సిద్ధపరచుకుందుముగాక. ఆమేన్.